చింతపండులోనే కాదు, చింతగింజలలో కూడా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటిని ఎలా సద్వినియోగం చేయాలంటే చింతగింజలను వేయించాలి. అంటే పొడిగానే వేయించాలి, దాంట్లో ఏం నూనె వేయవలసిన అవసరం లేదు. చింతగింజలు వేగిన తర్వాత వాటిని నీళ్లలో 2 రోజుల పాటు నానబెట్టాలి. 2 రోజులు నానిన తర్వాత చింతగింజల పైనుండే పొర, నలుపు పొర, గోధుమ రంగు పొర, ఏ పొర అయినా పూర్తిగా తొలగిస్తే చింతగింజల లోపల తెల్లటి పప్పు బయటపడుతుంది. ఈ తెల్ల పప్పుని ఎండబెట్టి పొడి చేసి వాడవచ్చు. ఈ చింతగింజ లోపల ఉండే పప్పుకి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దాంట్లో పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. దీన్ని ఎలా వినియోగించాలంటే ఈ చింతగింజల పప్పుల పొడిని తేనె, నిమ్మరసం కలిపి టీ లాగా వాడుకోవచ్చు. అంటే చింతగింజల పప్పుతో టీ తాగొచ్చు. లేదు దీన్ని గోరువెచ్చని నీళ్ళలో వేసుకుని ఈ పొడిని తాగేయచ్చు.